సామెతలు ముప్పైవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు ఆ మనుషుడు ఈతి ఏలునకును ఏలునకును ఉక్కాలునకును చెప్పిన మాట నిశ్చయముగా మనుష్యులలో నా వంటి పశుప్రాయుడు లేడు నరులకున్న వివేచన నాకు లేదు నేను జ్ఞానాభ్యాసము చేసుకున్నవాడను కాను పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు ఆకాశమునకెక్కి మరలా దిగినవాడెవడు తన పిడికిళ్లతో గాలిని పట్టుకున్నవాడెవడు బట్టలో నీళ్లు మోటార్ కట్టిన వాడెవడు భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడెవడు ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసియునదా దేవుని మాటలనియో పుటము పెట్టబడినవే ఆయనను ఆశ్రయించువారికి ఆయన కేడెము ఆయన మాటలతో ఏమీయూ చేర్చకము ఆయన నిన్ను గద్దించునేమో అప్పుడు నీవు అబద్ధికుడ వగదువు దేవా నేను నీతో రెండు మనవులు చేసుకునుచున్నాను నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపు వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకము తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము ఎక్కువైన ఎడలా నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యహోవా ఎవడని అందునేమో లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతనేమో దాసుని గూర్చి వాని యజమానునితో కొండెములు చెప్పకుము వాడు నిన్ను శపించును ఒకవేళ నీవు వగదువు తన తండ్రిని శపించుచు తల్లిని దీవించని తరము కలదు తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడుగబడని వారి తరము కలదు కనులు నెత్తికి వచ్చిన వారి తరము కలదు వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి దేశములో ఉండకుండా వారు దరిద్రులను మృంగునట్లును మనుషులలో ఉండకుండా బీదలను నశింపజేయునట్లును ఖడ్గము వంటి పళ్ళును కత్తుల వంటి దవడ పళ్ళును గలవారి తరము కలదు జలగకు ఇమ్ము ఇమ్ము అను కూతురులిద్దరూ కలరు తృప్తి పడనివి మూడు కలవు చాలును అని పలుకునివి నాలుగు కలవు అవేవనగా పాతాలము కనని గర్భము నీరు చాలును అనని భూమి చాలును అనని అగ్ని తండ్రిని అపహసించి తల్లి మాట వినొల్లని వాని కన్ను లోయ కాకులు పీకును పక్షిరాజు పిల్లలు దానిని తినును నా బుద్ధికి మించినవి మూడు కలవు నేను గ్రహింపలేనివి నాలుగు కలవు అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ బండమీద సర్పము జాడ నడి సముద్రమున వాడనడుచు జాడ కన్యకతో పురుషుని జాడ జారిని యొక్క చర్యయ్యను అట్టిదే అది తిని నోరు తుడుచుకుని నేను ఏ దోషము ఎరుగునను భూమిని వణికించునివి మూడు కలవు అది మోయలేనివి నాలుగు కలవు అవేవనగా రాజరికమునకు వచ్చిన దాసుడు కడుపు నిండా అన్నము కలిగిన మూర్ఖుడు కంటకురాలయ్యుండి పెండ్లి అయిన స్త్రీ యజమానురాలికి హక్కుదారురాలైన దాసి భూమి మీద చిన్నవి నాలుగు కలవు అయినను అవి మిక్కిలి జ్ఞానము గలవి చీమలు లేని జీవులు అయినను అవి వేసవిలో తమ ఆహారమును సిద్ధపరచుకునను చిన్న కుందేళ్ళు లేని జీవులు అయినను అవి సందులలో నివాసములు కల్పించుకునను మిడతలకు రాజులేడు అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును బల్లిని చేతితో నీవు పట్టుకునగలవు అయినను రాజుల గృహములలో అదియుండును డంబముగా నడుచునవి మూడు కలవు టీవీతో నడుచునవి నాలుగు కలవు అవేవనగా ఎల్ల మృగములలో పరాక్రమము గలదై ఎవనికైనా భయపడి వెనుకకు తిరగని సింహము సొనంగి కుక్క మేకపోతు తన సైన్యమునకు ముందు నడుచుచున్న రాజు నీవు బుద్ధిహీనుడివై అతిశయపడియుండిన యెడల కీడు యోచించియుండిన యెడల నీ చేతితో నోరు మూసుకునము పాలు తరచగా వెన్నపుట్టును ముక్కు పిండగా రక్తము వచ్చను కోపము రేపగా కలహము పుట్టును ఇంతటితో సామెతలు ముప్పైవ అధ్యాయంలో ఉన్న ముప్పై మూడు వచనములు పూర్తి చేయబడినవి